హాయ్ అండి, ఒక సైడ్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇంకో సైడ్ హ్యాండ్స్ అనేది కట్ చేసేసుకోవాలండి. కొత్త వారి కోసం ఈ వీడియో అయితే చెప్తున్నాను. ఒక్క సైడ్ హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. ఆ హ్యాండ్స్ అనేది నీట్ గా 4 మడతలు సమానంగా వేసుకున్నారంటే ఇక్కడ పీసెస్ జాయింట్ పడతాయి. కొత్త వారు కుట్టుకోలేరు కదా, అలా కాకుండా అడ్డంగా ఇలా వేసుకున్నారంటే పీసులు అనేది జాయింట్ పడవన్నమాట, ఈజీగా ఉంటుంది. ఒక హ్యాండ్ని తీసుకొని ఇలా పెట్టి చూసుకున్నారంటే మామూలుగా తిప్పి కుడితే పర్లేదు, ఇది వితౌట్ లైనింగ్ కదా, మనం హెమ్మింగ్ పట్టి వేసుకోవాలి. సో మనం హెమ్మింగ్ పట్టి కోసం కలిపి 1 ఇంచు పెట్టుకోవాలి, ఓకేనా. 1 ఇంచు 1 ఇంచు ఇలా టేప్ తీసుకొని 1 ఇంచు దగ్గరికి ఈ ఫోల్డింగ్ చేసింది కదా అటు సైడ్ మనం డ్రా చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ అనమాట. అది హెమ్మింగ్ పట్టీకి, అంటే ఫోల్డ్ చేసి కుట్టడానికి హెమ్మింగ్ పట్టి లోపలికి వెళ్ళిపోవడానికి హ్యాండ్స్కి రెండింటి కలిపి నేను 1 ఇంచ్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర క్లాత్ ఉంటే ఇంకా తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి హ్యాండ్ నీట్గా ఇలా పెట్టేసుకొని షోల్డర్ దగ్గర హ్యాండ్ జాయింట్ ఉంది కదా, అక్కడ ఎగ్జాక్ట్ మార్కింగ్ ఒకటి, పైకి పావించ్ ఒకటి, ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఎగ్జాక్ట్ మార్కింగ్ పెట్టుకొని 2 ఇంచెస్ ఖర్చులకి బాడీ పార్ట్లో 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 2 ఇంచెస్ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఇలా భుజం దగ్గర లాగి కొంచెం అలా పట్టుకున్నామంటే హ్యాండ్ని ఇలా నిలువుగా ఒక డ్రా చేసుకోండి ఒక లైన్స్ని. తర్వాత వచ్చేసి ఇక్కడ జాయింట్ ఉంది కదా హ్యాండ్ జాయింట్, అక్కడ ఒక మార్కింగ్, పై వైపుకు ఖర్చు కోసం ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకొని ఒక స్కేల్ తీసేసుకొని ఆ పైన పెట్టుకున్నాం కదా ఖర్చు కోసము, ఆ ఖర్చు దగ్గర మనం డ్రా చేసుకున్నాము, నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి పైన ఖర్చు దగ్గర కూడా డ్రా చేసుకోవాలి, భుజం దగ్గర. అక్కడ నుంచి ఇక్కడ కరువు రావాలి, అక్కడ నుంచి ఈ కింద హెమ్మింగ్ పట్టి లైన్స్ అవి కలుపుకోవాలి, ఓకేనా. చూడండి ఇలా కలుపుకోవాలి. కింద హెమ్మింగ్ పట్టి ఉంది కదా, అది స్ట్రైట్గానే ఉండాలి, చూడండి ఇలాగా. తర్వాత వచ్చేసి పైన కూడా 2 ఇంచులు రౌండ్ దగ్గర, ఆర్మ్ రౌండ్ దగ్గర ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి పైన భుజం దగ్గర ఉంది కదా షోల్డర్ దగ్గర 2 ఇంచెస్ పెట్టుకోవచ్చు, 1.5 ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. అక్కడ వరకు స్ట్రైట్ లైన్ పెట్టుకొని అక్కడ నుంచి కరువు తీసేసుకోవాలన్నమాట, హ్యాండ్కి షేప్ వస్తుంది. ఈ ఎగ్జాక్ట్ మార్కింగ్ దగ్గరికి ఇలా కలవన్నమాట. ఇలా కరువు తీసేసుకుంటే హ్యాండ్ షేప్ అనేది వచ్చేసింది. ఇది కట్ చేసుకోవడానికి ముందు మనం చెక్ చేసుకోవాలన్నమాట. బాడీ పార్ట్ ఉంది కదా బ్యాక్ పార్ట్, అది తీసేసుకొని షోల్డర్ ఖర్చులు వదిలేసుకొని టేప్ పట్టుకొని ఇలా మొత్తం ఆర్మ్ రౌండ్ మొత్తం ఇలా కొలవాలన్నమాట. చూడండి 10 ఇంచులకి ఇంకా తక్కువైంది, 9.75 ఇంచులు ఉంది. అదే 9.35 ఇంచులు ఇక్కడ ఉండొచ్చు, లేకపోతే ఇంకా కొంచెం ఎక్కువైనా ఉన్నా పర్లేదన్నమాట, ఓకేనా అండి. తక్కువ అయితే ఉండకూడదు. చూడండి 10 ఇంచుల దగ్గరకు ఉంది కాబట్టి మనకు సరిపోయింది, ఇంకా ఎక్కువైంది కాబట్టి నో ప్రాబ్లము. ఇప్పుడు కట్ చేసేసుకోవచ్చు, అంతేనండి.
అలాగే ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కట్ చేసుకోవడానికి ముందు ఖచ్చితంగా చెక్ చేసుకోండి, ఓకేనా. బాడీ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసుకొని తర్వాత వచ్చేసి ఇక్కడ హెమ్మింగ్ పట్టి కోసం పెట్టుకున్నాం కదా, అక్కడ టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ ఎగ్జాక్ట్ మార్కింగ్ టక్స్ పెట్టుకోవాలి, మిడిల్ పార్ట్ టక్స్ పెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you, bye.